హలో ఫ్రెండ్స్, మార్నింగ్ చాలా తక్కువ లెంత్ తోటి వీడియో పెట్టానని ఒక సిస్టర్ ఫీల్ అయ్యారండి. యాక్చువల్గా అయితే మార్నింగ్ అసలు మూడౌట్లో ఉన్నాను. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే ఇలాంటి డిస్టర్బెన్స్లు పెట్టుకోకూడదని కూడా డిసైడ్ అయ్యాను అనమాట. ఒకటి వీడియో చూశాను నిన్న, అతుకులతో సహా మనకి పైపింగ్కి క్లాత్ అనేది ఎలాగ యాడ్ చేయాలో 2 ఇయర్స్ బ్యాక్ నేను నేర్చుకునేటప్పుడు, యూట్యూబ్లో చూసి నేర్చుకునేటప్పుడు ఒక వీడియో అనేది నాకు కనిపించింది. అస్సలు అర్థం కాలేదు. ఆ ఫోల్డింగ్ చేయటాలు అవి చేయటాలు చాలా పెద్ద తలనొప్పి ఉంది. ఎందుకు వచ్చిన గోలా అని చెప్పేసి నేనే క్రాస్గా కట్ చేసుకుని కుట్టుకుంటూ అలవాటైంది. అయితే నేను ఇంకొక మెథడ్ చెప్పాను కదా, కటింగ్ చేశానని చెప్పేసి. అప్పుడు నాకు గుర్తొచ్చింది తర్వాత ఈవినింగ్ టైంలో, మనము 2 ఇయర్స్ బ్యాక్ ఇలాంటి మెథడ్ చూశాను కదా ఏదో ఛానల్ అని చెప్పేసి రాత్రంతా వెతికానండి, దొరకలేదు. మార్నింగ్ వెతికాను, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత కనిపించింది. దాన్ని కనీసం ఒక 10 సార్లు చూసుంటాను. ప్రజెంట్ 10 సార్లు చూసినా అర్థం కాలేదు, 11వ సారి అయితే అర్థమైంది. ఇంకా అప్పటి నుంచి నేను ట్రై చేస్తానే ఉన్నాను, కానీ రావట్లేదు. ఇంకా అప్పటికే 10 అయిపోయింది. మన రెగ్యులర్ వీడియో పెట్టాలి కదా, మన కుకింగ్ సంబంధించిన వీడియోస్ అవి ఉన్నాయి కదా అని చెప్పేసి దబదబా ఫాస్ట్గా అయితే పెట్టేశాను. ఒక సిస్టర్ అడిగారు అనమాట, కొంచెం పెద్దగా పెట్టచ్చు కదా సిస్టర్ అని. అయితే ఇదే మూడౌట్లో ఉన్నాను. ఫైనల్గా అయితే ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అయిందండి. 1:30 వరకు అయితే నేను సాధించేశాను. చాలా సింపుల్గా ఉంది, చాలా అంటే చాలా సింపుల్. ఆటోమేటిక్గా అతుకులు వచ్చేస్తాయి పైపింగ్కి, ఏం అవసరం లేదు. ఇప్పుడు ఈ రోజు అయితే నేను కుట్టిన బ్లౌజ్ సగంలో ఆపేసి మరీ కుట్టాను. నాకు ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటే ఆగదండి. ఇంకా అంటే ఎందుకు రాదు, ఎందుకు రాదు, ఎందుకు రాదు, అదే మైండ్ సెట్ ఉండిపోతుంది అనమాట. ఇన్ని కుట్టాము అది ఎందుకు రావట్లేదని ఇంకా ట్రై చేస్తానే ఉన్నాను. అంతలోపు సగమే అయింది బ్లౌజు. అయినా సరే ఒక వీడియో అనేది పోస్ట్ చేశాను. ఇప్పుడు ఇది వీడియో పోస్ట్ చేయాలి. అతుకులు ఎక్కువ పడ్డాయి. అతుకులు పడినా కూడా మనం ఎలాగ అడ్జస్ట్ చేసి కుట్టాలి బ్లౌజ్ని హ్యాండ్ దగ్గర అనేది టాపిక్ మెయిన్. సో దీని ఇప్పుడు వీడియో పోస్ట్ చేస్తాను, చూడండి. నేను అతుకులతో సహా ఎలాగైతే పైపింగ్ వేసానో చూడండి. అతుకులు ఆటోమేటిక్గా వచ్చేసాయి, నేను వేయలేదు. మనం కట్ చేయగానే ఆటోమేటిక్గా అతుకులు అయితే వచ్చేసాయి. అతుకులు లేకుండా మనం వేయకుండానే ఆటోమేటిక్గా వచ్చేసేటట్టు మెథడ్ అనమాట. సో ఎలాగ కుట్టానో చూపిస్తాను లైట్గా. ఆల్రెడీ స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టేశాను వీడియో, జస్ట్ మీకు లైట్గా చూపిస్తాను. ఇప్పుడైతే ఇంట్లో ఉన్న క్లాత్ని తీసేసుకున్నానండి. ఇది వచ్చేసి ఫోల్డింగ్, ఇవి వచ్చేసి ఓపెనింగ్స్. మన సైడ్ కూడా ఓపెనింగే ఉంది చూడండి, ఇలా ఓపెనే ఉంది. నా వైపు కూడా ఓపెనే ఉంది. నా రైట్ సైడ్ ఓపెన్ ఉంది కదా, అక్కడ ఇలాగ తిన్నగా ఒక కుట్టు వేసేస్తున్నాను. కొంచెం పెద్ద కుట్టు పెట్టేస్తున్నాను. ఇలా తిన్నగా కుట్టు పెట్టేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఈ సమోసా ఎలా ఉంటుంది అలా ఫోల్డ్ చేయాలి, ఓకేనా. ఇలాగ సమోసాలాగా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ మన కింద 2 లేయర్స్ ఉంటాయండి, అంటే కోరాస్ 2 ఉంటాయి కదా, ఒకటే పట్టుకుని ఇలా పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకుని ఆల్రెడీ కుట్టిన పీస్ని వదిలేయాలి. వదిలేసి స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది కానీ అస్సలు ఉండదు, చాలా ఈజీ. ఆల్రెడీ మన స్టిచ్చింగ్ ఛానల్లో పోస్ట్ చేశాను ఇంకా చాలా చాలా వివరంగా. జస్ట్ మీకోసమని ఒక లైట్గా చూపిస్తున్నాను. మీలో ఎవరైతే స్టిచ్చింగ్ ఛానల్ ఫాలో అవ్వట్లేదో ఒకసారి వెళ్ళిపోండి వెంటనే. చూడండి ఇలా వస్తుంది మనకి షేపు. ఓకేనా? 3 చోట్ల 3 ట్రయాంగిల్స్ వచ్చినాయి కదా త్రిభుజ ఆకారంలో, అవన్నీ క్రాస్లే అనమాట. 3 క్రాస్లే. ఇంకోవైపు ఓపెన్ ఉంది కదా, దాన్ని కూడా క్లోజ్ చేసేయచ్చు. ఇప్పుడు క్లోజ్ చేసేసుకుని ఇలాగా నీట్గా క్లోజ్ చేయండి. మళ్ళీ క్లాత్ కొంచెం కూడా వేస్ట్ కాదు. మొత్తానికైతే నేనైతే మార్నింగ్ నుంచి ట్రై చేశాను అతుకులు పడకుండా. నిన్న చూపించి ఇలాగే డబల్ ఫోల్డింగ్ చేశాను. మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకుని తిన్నగా కుట్టు కుట్టేయటమే, మళ్ళీ కట్ చేసేటప్పుడు జరగకుండా ఉండటానికి మాత్రమే. అయితే నిన్న కట్ చేసిన వీడియోలో ఏంటంటే ఎవ్రీ పీస్కి మళ్ళీ జాయింట్లు వేసుకోవాలి కదా, దీనికి అవసరం లేదు, ఇంకా ఆటోమేటిక్గా జాయింట్లు పడతాయి. ఇది వచ్చేసి 70 సెంటీమీటర్స్ క్లాత్, 2 మీటర్స్ క్లాత్ తీసుకుంటే ఇంకా చూడాల్సిన అవసరం లేదు. ఇక సైడ్కి లైట్గా కట్ చేసేయండి కొంచెం నీట్గా. ఇక్కడ 1.25 ఇంచుతో కట్ చేస్తున్నాను, మీకోసం చూపిస్తాను. నీట్గా సదిరేసుకుంటే ఆటోమేటిక్గా మనకి ఫోల్డింగ్స్ అన్నీ కరెక్ట్గా వచ్చేస్తాయి. చూసుకోవాలి కరెక్ట్గా ఫోల్డ్ చేసుకున్నామా లేదా అని. దీనికోసం ఎన్ని తిప్పలు పడ్డాను, నాకైతే వచ్చేసింది. ఫోల్డింగ్ ఎలా చేశారో అర్థం కాలేదు ఆ వీడియోలో, చాలా తిప్పలు పడి మరీ నేర్చేసుకున్నాను. చూడండి ఆటోమేటిక్గా ఫోల్డ్ వచ్చేసింది చూసారా. జస్ట్ ఇది వచ్చేసి 70 సెంటీమీటర్స్ క్లాత్ అంతే, అయినా సరే మనకి ఫోల్డింగ్ వచ్చేసింది, పెద్ద ఫోల్డింగ్ వచ్చింది చూడండి. చూసారా ఎంత పెద్దగా వచ్చేసిందో. ఆటోమేటిక్గా ఇక్కడ జాయింట్ అయిపోయి వచ్చినాయి చూసారా. ఇదండి ఈరోజు వీడియో. రేపు ఎక్కువ పెడతాను టైం అనేది వీడియోకి. Thank you.